అనకాపల్లి జిల్లా పరవాడలో జనసేన తీర్థం పుచ్చుకున్న మేజర్ పంచాయతీ వైసీపీ సర్పంచ్ సిరవరపు అప్పలనాయుడు మరియు మరో వంద కుటుంబాలు. పరవాడ మేజర్ పంచాయతీ సర్పంచ్తో సహా మరో వంద కుటుంబాల సభ్యులు పెందుర్తి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో వైసీపీ పార్టీని వీడి జనసేనలో చేరారు. ముందుగా సర్పంచ్ అప్పలనాయుడు మాట్లాడుతూ గతంలో రమేష్ బాబు రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో పెందుర్తి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పరవాడ గ్రామ అభివృద్ధి ఎంతగానో చేశారని అన్నారు. అంతేకాకుండా ఇచ్చిన మాట మీద నిలబడే వ్యక్తి మన పంచకర్ల రమేష్ బాబు అని మాట్లాడారు. రేపు రానున్న ఎన్నికల్లో మీ గెలుపుకు వంద శాతం కృషి చేస్తానని మాట ఇస్తూ పరవాడ గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలు ఆయనకి తెలియపరచడం జరిగింది. అనంతరం రమేష్ బాబు మాట్లాడుతూ ఈరోజు పార్టీలో చేరిన సర్పంచ్ మరియు వంద కుటుంబాలకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. మీరు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, అంతేకాకుండా మీ అందరినీ నా గుండెలో పెట్టి చూసుకుంటానని మాటిచ్చారు. ఏదైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ తప్పకుండా నెరవేరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం, దీన్ని ఎవరు ఆపలేరు అంటూ పెందుర్తి ఎమ్మెల్యేగా నన్ను, అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ని ఒక ఓటు గాజు గ్లాస్ మీద మరో ఓటు కమలం పువ్వు గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరడమైనది. ఈ యొక్క కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ ముఖ్య నాయకులు, సర్పంచ్లు, వార్డు మెంబర్స్, అలాగే కూటమి కార్యకర్తలు, పంచకర్ల అభిమానులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కొండ్రు చిన్నబాబు గారు, సీనియర్ నాయకులు పైల శ్రీను గారు,
రావాలా రావాలా పిలిచే లైన్ పిలిచి మీరు కొద్దిగా సైడ్ ఇవ్వాలి అక్కడ కొద్దిగా వెనక్కి.
బండారు రాజు గారు,
అరే కొద్దిగా సైడ్ ఇవ్వండి.
చుక్క గోపి గారు, తాండ్ర నూకరాజు గారు,
అరే కొద్దిగా వెనక్కి జరగండి, వెనక్కి జరగండి. వచ్చే వాళ్ళు సైడ్ ఇవ్వండి.
సిరుగురు మహేబాబు గారు, బొడ్డచ్చినాయుడు గారు,
అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
పైల సురేష్ గారు, చీకి నరసింహరావు గారు,
రండి నారాయణమూర్తి గారు, బాగా రండి. బాబు పైన సురేష్ గారు, పైన సురేష్ గారు రండి.
రెడ్డి వెంకట్రావు గారు,
బామ్మర్దిరా
చింతల సతీష్ గారు.
సైడ్ ఇవ్వండి, వచ్చే వాళ్ళు సైడ్ ఇవ్వండి.
పైల జోగినాయుడు గారు,
సైడ్ ఇవ్వాలి వచ్చి.
పైల మురళి గారు,
పోతల అప్పలాడు గారు రండి.
పైల శ్రీను, పైల శ్రీను గారు, గజువా శ్రీను గారు,
సన్నంగా ఉన్నాడు మీ క్లాస్మేట్. అన్ని క్లాస్మేట్ చాలా సన్నంగా ఉన్నాడు.
కోతల చైతన్య గారు, నాయుడు, బండారు నాయుడు,
పిలిచే లేని పిలిచే లేట్ అవుతుంది.
కోనరపు నరసింహమూర్తి గారు, షాప్
మా తమ్ముళ్ళ తెస్తున్నారా?
సిరిబాబు నరసింహరావు గారు,
మా తమ్ముళ్ళ తెస్తున్నాడు. ఏ మా తమ్ముడు
సార్ పిలుస్తున్నారు.
దొంగ అప్పలనాయుడు గారు,
రమ్మను, రమ్మను. మళ్ళీ మళ్ళీ మీటింగ్ వచ్చినాడు ఏదో.
లాలు సన్యాసరావు గారు, రియల్ ఎస్టేట్ లాలు సన్యాసరావు గారు, చిరికి అప్పనాయుడు గారు, చిరికి అప్పనాయుడు గారు. పేర్లు మర్చిపోయి ఉంటే క్షమించండి, ఏ మనసులో పెట్టుకోకుండా.
వార్డు మెంబర్లు. Okay ready. Okay sir.
Okay okay sir, okay sir.
Sir ఒకసారి
Ward member sir ఒక్కసారి వార్డు.
జనసేన తరఫున, తెలుగుదేశం తరఫున, బీజేపీ తరఫున కూటమి అభ్యర్థిగా పరవాడ గ్రామం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ,
ఉందా?
అలాగే ఆయన ఆయనతో పాటు మరి వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులకు, అలాగే మన బీజేపీ పరిశీలకులు శ్రీనివాస నాయుడు గారికి, అలాగే పైలా జగన్నాథరావు గారికి, కన్నూరు రమణ గారికి, మరి మండల శాఖ అధ్యక్షులు జనసేన అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, మోటూరు సంజయ్ నాయుడు గారికి, రావణ సర్పంచ్ గారు, అలాగే మన ఈ రోజు కూటమిలో భాగంగా మరి రమేష్ బాబు గారికి మద్దతు తెలపడానికి ఇచ్చేసిన మరి మిత్రులు గౌరవనీయులు పైలా రామచంద్ర గారికి, మరి గండి నమోబాబు గారికి బీజేపీ ఇన్ఛార్జ్, అలాగే చలపతిరావు గారికి, అలోక్ గారికి, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, మరి బీజేపీ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముత్యాలంపాలెం సర్పంచ్ గారు చింతకాయల ముత్యాల గారికి మరి హాజరయ్యి మన గ్రామం నుంచి రమేష్ బాబు గారికి స్వాగతం పలకడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి ఇదే ఉత్సాహంతో రేపు రాబోయే శాసనసభ ఎన్నికల్లో రమేష్ బాబు గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించి మళ్ళీ మనం ఇక్కడ విజయోత్సవాలు చేసుకోవాలని మరి మరోసారి కోరుకుంటూ.
కర్మ కర్త క్రియ నా సోదరుడు. గతంలో నేను సర్పంచ్గా, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంపీటీసీగా ఉన్నారు. నేను ఆ రోజు నుంచి కూడా అన్నా అనే ఎప్పుడు పేరు పెట్టి పిలవలే, అన్నా అని సంబోధించే నా ప్రియ సోదరుడు ఈరోజు పరవాడ మేజర్ పంచాయతీ నుంచి జనసేనలోకి వస్తున్నందుకు సిరిపురపు అప్పలనాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. జనసేనలో గతంలో కానీ ఎప్పుడు కూడా మా సంబంధాలు అన్నదమ్ముల సంబంధమే. మరి మాకు నాకు రాజకీయంగా కానీ ఆయనకి కానీ మేము గురువుగా భావించి మా ఆప్తుడు పైలా జగన్నాథరావు గారు కానీ, అలాగే బీజేపీ నుంచి పెందుర్తి ఇన్ఛార్జిగా చేస్తున్నటువంటి ఎంపీ సీఎం రమేష్ గారి సోదరుడు శ్రీనివాస నాయుడు గారికి, మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్కి, అలాగే పెద్దలు పైలా రామచంద్రరావు గారికి, తండ్రి
రామచంద్రరావు నమో గండి నమో బాబు గండి నమో బాబు
అండి నమూనా
నమో.
పేరు కొత్తగా తానా సర్పంచ్ కన్నూరు వెంకటరమణ గారికి, ముత్యాలంపాలెం సర్పంచ్ ముత్యాల గారికి, సన్యాసి నాయుడు గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు.
నలభై ఐదు వార్డు అధ్యక్షుడు ఇతర పెద్దలందరికీ, మరి ఈ రోజు జాయిన్ అయిన వార్డు మెంబర్స్ కానీ, సీనియర్ నాయకులు కానీ, సిరిపురపు అప్పలనాయుడు గారి ఆత్మీయులు, అభిమానులు అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. చాలా సంతోషం. అప్పలనాయుడు గారు రాకముందు వచ్చిన తర్వాత అనేది చెప్పాలి మేము. మీరు ఇందా రెడ్డి సింగ్ పేరు మర్చిపోయినట్టున్నాను. ఈ నా ప్రియమిత్రుడు, గతంలో నేను సర్పంచ్గా కూడా పెట్టి మేమందరం కూడా కృషి చేసిన వ్యక్తి నా తమ్ముడు రెడ్డి శ్రీను. మరి వీళ్ళు రావటం అనేది నా బలం వెయ్యి ఇంతలైనట్టే. నిజాయితీగా చెప్తున్నా, నిన్నటి వరకు ఒక ఎత్తు, ఈ రోజు నుంచి ఒక ఎత్తు. ఈ అడ్డా, ఈ పరవాడ గడ్డలో మేము మా అడ్డాగా మార్చుకునే రోజు స్టార్ట్ అయిందని చెప్పి నేను గర్వంగా చెప్పగలను. మరి ఆయన ఏదైతే ఏదైతే ఆయన నా మీద అభిమానంతో వచ్చారో ఆ అభిమానాన్ని, నమ్మకాన్ని ఒమ్ము కాకుండా మా అన్నకు నేను మాటిస్తా ఉన్నాను, సిరిపురపు అప్పలనాయుడు గారికి వేదిక ద్వారా, మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో, ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా రేపు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు తలెత్తుకునే విధంగా తప్పకుండా మీ నిర్ణయం మంచి నిర్ణయమే. మీరు ఏది చేయాలనుకున్నారో అది నా ద్వారా మీరు ఇక్కడ చేసి చూపిస్తారు. అలాగే ఇక్కడ గత చాలా కాలం నుంచి ఉన్న సమస్య చెరువు సమస్య. మీరు పోరాటాలు చేస్తా ఉన్నారు, ఆ పునాది అని కూడా మీకు మాట ఇస్తాను. స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, పొల్యూషన్ సమస్య కానీ, ఇతరత్ర మీ రోడ్లు, డ్రైన్స్, ఇతరత్ర అన్ని సమస్యలు ఏదైతే అన్నయ్య మీకు మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారం అన్ని కూడా నేను ఆయన కలిపి చేస్తాం. రేపు మరి పదమూడవ తారీఖు వచ్చే నెల జరగబోయే ఎలక్షన్లో మీకు తెలుసు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిపి వెళ్తా ఉన్నాయి. జనసేన అభ్యర్థిగా తెలుగుదేశం, బీజేపీ బలపరిచిన నేను గాజు గ్లాస్ గుర్తు మీద, సీఎం రమేష్ గారు బీజేపీ అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన బలపరిచిన సీఎం రమేష్ గారు అనకాపల్లి పార్లమెంట్ సభ్యులుగా ఆయన పోటీ చేస్తా ఉన్నాం. మీకు రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి కమలం పువ్వు మీద ఎంపీ గారికి, గాజు గ్లాస్ గుర్తు మీద నాకు వేసి మా మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి మరోసారి మిమ్మల్ని కోరుకుంటూ, మరి గతంలో కొన్నాళ్ళు ప్రతిపక్షంలో కొన్నాళ్ళు రాష్ట్రం విడిపోయే కార్యక్రమంలో మనకున్న తక్కువ టైంలోనే మనం కొన్ని పనులు చేసుకున్నాం. మరి ఇప్పుడు ఐదు ప్రధానమంత్రి అవుతారు కాబట్టి నిధులు ఎక్కువగా తెచ్చి మీరు అనుకున్న పనులన్నీ చేసే బాధ్యత ఎంపీ గారు నేను తీసుకుంటామని కూడా మీకు మాటిస్తూ, మరి సిరిపురపు అప్పలనాయుడు అన్న కానీ, రెడ్డి సీను తమ్ముడు కానీ, ఇతర మిత్రులందరికీ కూడా నా మీద నమ్మకంతో ఈ రోజు నాతో కలిసి నడవడానికి వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మిమ్మల్ని నేను గుండెల్లో పెట్టి చూసుకుంటా. మీరు చాలా ఉన్నతమైన రాజకీయంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ ఉపాధి పరంగా కానీ మీ అందరికీ కూడా ఎవరికి క్వాలిఫై అయిన దాంట్లో వాళ్ళని మీ అందరినీ కూడా తీర్చిదిద్దే బాధ్యత, మీకు ఒక దారి చూపించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు మాటిస్తూ, మరి ఆయన నాయకత్వంలో సిరిపురపు అప్పలనాయుడు గారి నాయకత్వంలోనే ఇక్కడ పనిచేస్తా. మా జన సైనికులకు కూడా చెప్తా ఉన్నాను, ఆయనకు అపారమైన రాజకీయ అనుభవం ఉంది, మన కుటుంబ సభ్యుడు, ప్రజారాజ్యం నుంచి నాతో ఉన్న వ్యక్తి. అందుకని మీరందరూ కూడా అన్న అడుగుజాడల్లో నడవాలి అని చెప్పి ఏదన్నా మీరు కూర్చుని మాట్లాడుకుని అన్నతో కూర్చుని అన్న నాయకత్వంలో మనం మంచి మెజార్టీ ఇక్కడ సాధించాలి అని చెప్పి కోరుకుంటూ, మరి ఇది నాకు జీవితకాలం గుర్తుండిపోయే రోజు. ఎందుకంటే మిగతా జాయినింగ్లన్నీ నాకు ఒక ఎత్తు, ఈ జాయినింగ్ నాకు ఒక ఎత్తు. ఎందుకంటే ఇక్కడ ఎప్పటి నుంచో మనం ఇబ్బందులు పడుతున్న పంచాయతీ, ఆయన రాకతో నాకు ఆ లోటు తీరిపోయింది. మీరందరూ కూడా ఒక ఇరవై రోజులు కష్టపడి మనం ఏమిటో మన సత్తా ఏమిటో చూపించే విధంగా మీరు పనిచేయాలని కోరుకుంటూ మీకు నేను అండగా ఉంటానని మాటిస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సార్, మీ మీ సమక్షంలో ఇప్పుడు మీరే ఏదైతే చెప్పారో ఇటు తెలుగుదేశము మన ఇంతవరకు మన గతంలో జనసేనలో ఉన్న నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అలాగే బీజేపీ నాయకులు కానివ్వండి, అందరినీ మీ సమక్షంలో చెప్తున్నాను, నాయుడు గారి సమక్షంలో చెప్తున్నాను, అందరినీ సమన్వయం చేసుకుంటూ ఒక తాటి మీద ఒక బాట మీద పరవాడలో మీకు అత్యంత మెజార్టీ ఇవ్వడానికి నేను సాయశక్తులా కృషి చేస్తాను. అందరినీ కలుపుకొని నాకు ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. ఇప్పుడు రాజకీయంగా భేదాభిప్రాయాలు పడితే మనమే నష్టపోతాం. ఏదైతే ఉమ్మడి కూటమిలో ఉన్నామో ఆ నాయకత్వానికి మనందరం గౌరవిద్దాము, అందరినీ సమన్వయం చేసుకుంటాను. ఏ కార్యక్రమాన్ని అందరితో మాట్లాడి స్వయంగా నవ్వచ్చు, నా ఫోన్ ద్వారా నవ్వచ్చు, లేదా నా తాలూకు అనుచరుల ద్వారా కావచ్చు, కబుర్లు పెట్టి ఏ కార్యక్రమైనా అందరినీ సమన్వయం చేసుకుంటూ ముందు నడిపించుకుంటాను. మీ అందరి సమక్షంలో తెలియ తెలియజేసుకుంటున్నాను.